ప్రకాశం జిల్లా కనిగిరిలో అధునాతన వసతులతో నిర్మించిన రైతు బజార్ ప్రారంభోత్సవానికి ముస్తాబైంది. మంత్రి అచ్చెన్నాయుడు చేతుల మీదుగా ఈ రైతు బజార్ను ప్రారంభించడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో రైతు బజార్కు నిధులు మంజూరైనప్పటికీ పనులు ముందుకు కదల్లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిలిచిపోయిన వ్యవసాయ మార్కెట్ పనుల్ని పూర్తి చేశారు. కోటి పది లక్షలతో నలభై నాలుగు దుకాణాలు ఏర్పాటు చేసుకునేలా వ్యవసాయ మార్కెట్ను సిద్ధం చేశారు. దీంతో ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న అన్నదాతల కల సాకారం కానుంది. వినియోగదారుల్ని ఆకర్షించేలా రైతు బజార్లో అడుగుపెట్టగానే గోడలపై రైతుల చిత్రాలు, వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరల బొమ్మలతో అలంకరించారు.
కనిగిరి పట్టణంలో రైతు బజారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రైతులకు ఎంతో మేలు చేకూర్చే పని. ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి మాబోటి రైతులందరూ కూడా పండించిన ఉత్పత్తులు, కూరగాయలు అయితేనేమి, వివిధ రకాలైన పంట ధాన్యాలు అయితేనేమి, ఈ రోజు ఇక్కడ దళారీ వ్యవస్థ లేకుండా వాళ్ళే తీసుకొచ్చి అమ్ముకోవటానికి ఇది ఒక మార్గం, మంచి పని. ఎందుకంటే ఇప్పుడు రైతు పండించిన పంట దళారుల చేతిలో లేకపోతే కనీసం గిట్టుబాటు ధర కూడా రాని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు కనిగిరిలో ఉగ్రనరసింహారెడ్డి గారి నాయకత్వంలో ఈ రైతు బజార్ ఏర్పాటు చేయడం రైతులకు ఎంతో ఆనందదాయకం. రైతులు పండించిన పంటలు స్వేచ్ఛగా ఇక్కడ తీసుకొచ్చి అమ్ముకోవడానికి బాగా ఉపయోగపడుతుందని మేమందరం కూడా రైతులుగా దీన్ని స్వాగతిస్తా ఉన్నాం.